అన్న, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది. చదువుకునే విద్యార్థులకు కావలసిన వసతులు అన్ని చేసిన ఏకైక నాయకుడు జగన్ గారు. వృద్ధులకు కావలసిన సహాయం కానీ, 48 సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళకి కానీ, రైతులకు కానీ, ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ, బడుగు బలహీన వర్గాలకు చేయూతను అందించిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలన రాబోయే కాలానికి ఇంకా కావాలని మేమందరం నల్లజర్ల మండలం నుంచి అంత ఆశతో వచ్చాం. జగన్ గారి పరిపాలన మాకు, మా కుటుంబానికి, బలహీన వర్గాలందరికీ చాలా బాగుంది. ముందు కాలానికి కూడా ఆయనే సీఎం కావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వచ్చాం. ఇది ఎవరు ప్రలోభం పెట్టింది కాదు, మా అంతటా మేము వచ్చాం. జగన్ గారి ప్రభుత్వం చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఆయనే సీఎం, ఎటువంటి డౌట్ లేదు. జై జగన్! జై జగన్!
Please subscribe Dotnews.